Hello everyone, welcome to my channel. ఈరోజు మెంతెం కూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది సింపుల్ రెసిపీ అనమాట. ఇప్పుడు మెంతెం కూరని ఇలా తెంపేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్న అంటే మరీ చిన్న కాదు, మీడియం సైజులో కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో తీసుకొని అది కొద్దిగా కొత్తిమీర వేసుకొని కడిగేసుకోండి. తర్వాత ముందే కడిగేసుకోవద్దండి, ఎందుకంటే చేదు అయిపోతుంది, అందుకని. అయినా చేదు ఉంటుంది కానీ అలా అంటారనమాట. ఇప్పుడు హాఫ్ కప్పు కందిపప్పు తీసుకోండి. ఇలా కడిగేసుకొని తర్వాత వన్ గ్లాస్ వాటర్ వేసుకోండి. దాంట్లో కందిపప్పు వేసిన కడిగేసిన కందిపప్పులో వన్ గ్లాస్ వాటర్ వేసి ఇలా పచ్చిమిర్చి ఒక ఫోర్ ఫైవ్ని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి కారం ఉన్నాయి కాబట్టి నేను కొద్దిగా వేసిన. సో వన్ టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత వన్ టమాటో కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత వెల్లుల్లిని ఒక ఫోర్ ఫైవ్ వెల్లుల్లిని దంచి ఇలా కచ్చాపచ్చ దంచి వేసుకోండి. ఈ కచ్చాపచ్చ దంచి వేసుకోండి. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోండి. మనం టమాటో వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకోండి చింతపండు. సో ఇప్పుడు మనం మెంతెం కూర కొత్తిమీర కడిగేసుకున్నాం కదా, అది ఇందులో వేసేయండి. వేసేసిన తర్వాత కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. వేసేసి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఇది విజిల్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి పెట్టేయండి. ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ పెట్టండి. నేనైతే మీకు పప్పుని బట్టి పెట్టండి, ఎందుకంటే కందిపప్పు కొన్ని కందిపప్పు ఉడకవు, కొన్ని కందిపప్పు తొందరగా ఉడికిపోతుంది కాబట్టి నాకైతే సిక్స్ సెవెన్ విజిల్స్ అయినాయి. చూడండి ఇలా ఉడికిపోయిందో. కొద్దిగా వాటర్ ఉంది, పర్లేదు, మరీ గట్టిగా అవసరం లేదు, మరీ పల్చగా అవసరం లేదు. సో మీడియం ఉంది అన్నమాట. సో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నా. ఇది స్మాషర్తో ఇలా చేయాలి. దీన్ని ఏమంటారు మీరు? నేనైతే పప్పు గుత్తి అంటాము మేము. సో ఇలా స్మాష్ చేసుకోవాలి దీన్ని. ఇది స్టిక్ ఉంటుంది స్మాషర్, ఇలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీనికి ఉన్నదంతా మొత్తం తీసేసుకోండి. అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఈ పప్పు ఉంటే చాలు, కూరగాయ కూడా అవసరం లేదు నాకైతే. సో ఒక ప్యాన్ పెట్టి one and half spoon oil, ఒక ఎండు మిరపకాయ వేసుకోండి. తర్వాత చిన్న కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోండి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి వన్ టేబుల్ స్పూన్. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇలా పోపు పెట్టేసుకోండి. అప్పుడే మూత తీయకండి, ఎందుకంటే స్మెల్ అంతా పోయేస్తుంది బయటికి, దాంట్లోనే పప్పులో ఉండాలి కాబట్టి. సో ఈ ప్యాన్కి ఉంది కదా, అది కూడా వేసేసుకున్న పప్పు ఎలా అయిందో బాగుంటుంది చాలా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.